Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఫైవ్ మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే healthy beetroot juice ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ beetroot juice రోగనిరోధక శక్తిని పెంచడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి, ఇంకా మన శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపడానికి సహాయపడుతుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ beetroot juice ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక beetroot ని తీసుకొని చెక్కు తీసి ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే అల్లాన్ని కూడా పొట్టు తీసి చిన్న ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి కట్ చేసిన beetroot ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ సగం beetroot తో ఈ జ్యూస్ని ప్రిపేర్ చేస్తున్నానండి. హాఫ్ ఇంచ్ అల్లాన్ని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. దీంట్లో అరచెక్క నిమ్మరసాన్ని పిండాలి. టేస్ట్ కోసం కొద్దిగా పింక్ సాల్ట్ను వేసుకోవాలి. దీంట్లో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ను పోసి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా స్మూత్గా అయ్యేలా మిక్సీ పట్టి తీసుకోవాలండి. ఇది చిక్కగా అనిపిస్తే మరి కాస్త వాటర్ని యాడ్ చేసి కలుపుకోవచ్చు, లేదంటే వడబోసైనా తీసుకోవచ్చండి. నేను ఇలా స్మూత్గా మిక్సీ పట్టి వడబోయకుండా డైరెక్ట్గా సర్వ్ చేస్తున్నానండి. ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ beetroot, అల్లం ఇంకా నిమ్మరసం కలిపిన జ్యూస్ గుండె ఆరోగ్యానికి, రక్తపోటును అదుపులో ఉంచడానికి, చర్మ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఈ beetroot మిశ్రమాన్ని తీసుకోవడం వల్ల శరీరం శక్తివంతమవుతుంది, ఇంకా వ్యాయామం సమయంలో స్టామినాను పెంచుతుంది. beetroot లో అల్లం, నిమ్మరసం కలిపి ఇలా జ్యూస్ని ప్రిపేర్ చేసుకుంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.